దశలవారీగా యాదగిరిగుట్ట అభివృద్ధికి ప్రత్యేక కృషి చేస్తానని ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య అన్నారు. యాదగిరిగుట్టలోని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన షాపింగ్ కాంప్లెక్స్ లో ఒక షాపును ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ముఖ్య అతిథిగా విచ్చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా బీర్ల ఐలయ్య మాట్లాడుతూ యాదగిరిగుట్టను అన్ని విధాలుగా అభివృద్ధి కృషి చేస్తానని తెలిపారు. లబ్ధిదారులకు కేటాయించిన అన్ని షాపులను త్వరలోనే వారికి అందజేస్తామని తెలిపారు. ఆలయానికి వచ్చే భక్తులు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా ప్రత్యేక చర్యలు తీసుకుంటామని తెలిపారు. ఇటీవల సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా విచ్చేసి బ్రహ్మోత్సవాలకు హాజరయ్యారని తెలిపారు. ఆలయ అభివృద్ధికి కృషి చేస్తానని సీఎం రేవంత్ రెడ్డి కూడా చెప్పారని తెలిపారు.